హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే రమణ తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించుకొని గుడికి బయలుదేరాడు. దారిలో కొబ్బరికాయ కొని బస్టాప్ మీదిగా పక్కన ఉండే శివాలయం బయట చెప్పులు విడిచి లోపలికి ప్రవేశించాడు. పక్కనే కొబ్బరికాయ కొట్టి పంతులుగారి పళ్ళెంలో ఉంచి దేవుడికి దండం పెట్టుకున్నాడు. కానీ బస్ రావడానికి ఇంకా టైం ఉంది అని గుడిలోనే పక్కన కూర్చున్నాడు. అందరూ లైన్లో వచ్చి తమ తమ కోరికలు చెప్పుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. రమణ కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుందామనుకుంటూ ఉండగా ఎవరో చప్పట్లు కొట్టినట్టు శబ్దం వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే ఒక అమ్మాయి పచ్చ రంగు పంజాబీ డ్రెస్తో శివలింగం ముందు ఏవో మంత్రాలు నెమ్మదిగా కళ్ళు మూసుకుని చదువుతూ ఉంది. మళ్ళీ కన్నులు తెరిచి రెండోసారి గట్టిగా శివలింగం దగ్గర రెండుసార్లు చప్పట్లు కొట్టి సాష్టాంగ నమస్కారం చేసింది. ఆ అమ్మాయి ఎందుకు అలా చేసిందో అర్థం కాలేదు రమణకి. టైం అయిపోతుంది అని వెంటనే గుడి బయటకు వచ్చి బస్టాప్ వైపు నడవసాగాడు. బస్ గురించి ఎదురు చూస్తూ ఉండగా గుళ్ళో చూసిన అమ్మాయి ముఖానికి చున్నీ కట్టుకొని అదే బస్టాప్లో ఆగింది. ఎప్పుడు చూడలేదే ఈ అమ్మాయిని ఈ బస్టాప్లో అనుకుని బస్ రాగానే ఎక్కాడు. రమణ కూర్చున్న సీట్ వెనకే ఆ అమ్మాయి కూడా కూర్చుంది. బస్ కండక్టర్ రాగానే రమణ టికెట్ తీసుకున్నాడు. కండక్టర్ అక్కడి నుండి కదలలేదు. ఏంటా అని వెనక చూస్తే ఆ అమ్మాయి ఇంకా పర్స్లో వెతుకుతుంది డబ్బులు. కండక్టర్ విసిగి, అమ్మా ఉన్నాయా లేవా, నెక్స్ట్ స్టాప్లో దిగిపో అన్నాడు. అయినా అమ్మాయి మొత్తం వెతుకుతూనే ఉంది. రమణ కల్పించుకొని వంద రూపాయల నోటు తీసి ఆ అమ్మాయికి ఇచ్చాడు. వెంటనే ఆ అమ్మాయి టికెట్ తీసుకొని చాలా ధన్యవాదాలండి, సమయానికి డబ్బులు ఇచ్చారు అని చెప్పింది. రమణ, అయ్యో పర్లేదండి, నేను మిమ్మల్ని గుడిలో చూశాను, అందువల్ల గుర్తుపట్టాను. బాగా భక్తి అనుకుంటా మీకు, చాలాసేపు దండం పెట్టుకొని ఏవేవో మంత్రాలు చదువుతున్నారు అని గబగబా మాట్లాడేశాడు. ఆ అమ్మాయి రమణ పెదాల వంక తీవ్రంగా ఏమీ ముఖ కలవికలు లేకుండా చూస్తుంది. రమణ అది చూసి, ఏవండి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి తన సీట్లో కూర్చున్నాడు. కానీ ఆ అమ్మాయి అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయింది. రమణ చూసి చేతులతో సైగ చేసి కూర్చోండి అని అనగానే తను అర్థం చేసుకుని కూర్చుంది. రమణ సీట్లో వెనకకు తిరిగి మీ పేరేంటండి అని ఆమె వైపు చూస్తూ అడిగాడు. అమ్మాయి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంది. రమణ చెప్పడం ఇష్టం లేదేమో అని ఊహించి అటువైపు తిరిగి కిటికీ బయటకు చూస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత అమ్మాయి రమణ దగ్గరికి వచ్చి, నా స్టాప్ వస్తుంది, నేను మీకు రేపు డబ్బులు ఇచ్చేస్తాను బస్టాప్లో. అలాగే నాకు సరిగ్గా వినపడదండి, చెవుడు ఉంది. నా హియరింగ్ ఎయిడ్ పోయింది. అందుకే ఇందాక నేను స్పందించలేదు. ఏమీ అనుకోకండి అని చెప్పి బస్ దిగిపోయింది. రమణకి అప్పుడు అర్థమైంది ఎందుకు బస్లో తను స్పందించలేదు అని. పాపం చాలా కష్టాలు పడుతుంది. అయినా తన ధైర్యానికి మెచ్చుకోవాలి అని మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు మళ్ళీ బస్టాప్కి నడిచి వెళ్తుండగా అప్పటికే వచ్చి అక్కడ ఎదురు చూస్తున్న అమ్మాయిని చూశాడు. తన దగ్గరికి వెళ్ళి హాయ్ అని చేత్తో సైగ చేసి చెప్పాడు. తను వెంటనే నవ్వి హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి ఇచ్చింది. Thanks అండి నిన్న సహాయం చేసినందుకు. మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే if you don't mind మొబైల్లో టైప్ చేసి చూపించండి. అంటే మీరు గట్టిగా చెప్తేనే కానీ నాకు వినపడదు. కానీ అలా చేస్తే చుట్టుపక్కన ఉన్న వాళ్ళు మనల్ని చూస్తారు. ఏమీ అనుకోకుండా అలా చెయ్యండి. మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే అని కొంచెం బిడియంతో చెప్పింది. రమణ అర్థం చేసుకుని తన మొబైల్లో నోట్ ప్యాడ్లో ఇలా టైప్ చేశాడు. మీ పేరేంటండి? మీరు ఏం చేస్తుంటారు? మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు అని టైప్ చేసి అమ్మాయికి చూపించాడు. ఆ అమ్మాయి చదివి, నా పేరు సీత. నేను పక్కనే IT పార్క్లో డెవలపర్గా పనిచేస్తున్నాను. ఇది వరకు నైట్ షిఫ్ట్లో పనిచేసేదాన్ని ఎక్కువగా. ఆరోగ్యం పాడవుతుంది అని షిఫ్ట్ మార్చుకున్నా. అందువల్ల మీరు ఎక్కువ చూసి ఉండకపోవచ్చు. రమణ మళ్ళీ మొబైల్లో టైప్ చేయడం మొదలుపెట్టాడు. ఈలోపు బస్ వచ్చేసింది. బస్లో సీత రమణ పక్కనే కూర్చుంది. మళ్ళీ టైప్ చేసి మొత్తం చూపించాడు. ఈసారి nice to meet you Sita గారు. ఇయరింగ్ ఎయిడ్ లేకుండా కష్టంగా లేదా ఆఫీస్లో? అసలు ఎలా జరిగింది అండి మీకు ఇది? మీరు ఏమీ అనుకోకపోతే చెప్పండి అని మొబైల్లో చూపించాడు. సీత, హా కొంచెం కష్టమే అండి. కానీ నేను చదువుకున్నా కాబట్టి చిన్న నోట్స్ పెట్టుకుంటాను. దాంట్లో రాసి చూపిస్తూ ఉంటాను. హియరింగ్ ఎయిడ్ పోయింది, రిపేర్కి ఇచ్చాను. లేకపోతే సాఫీగా సాగిపోతుంది పని. నేను పుట్టడమే అలా పుట్టానండి. ఒక పదహారు పదిహేడు సంవత్సరాల వరకు చాలా ఇబ్బంది పడ్డాను చదవటానికి. తర్వాత నాన్న డబ్బు పోగేసి కొన్నాడు ఒక మిషన్. అప్పటి నుండి ఇక ఈ కష్టాలు పోయాయి. రమణ టైప్ చేయడం మొదలుపెట్టాడు. మీరు చాలా గ్రేట్ అండి. You are a fighter. మొన్న గుడిలో శివలింగం దగ్గర చప్పట్లు ఎందుకు కొట్టారండి? దోమలు ఈగలు ఏమైనా ఉన్నాయా? మొబైల్ చూడగానే సీతకి నవ్వు వచ్చింది. మీరు అది విన్నారా? చిన్నప్పటి నుండి అలవాటు. నాకు వినపడదు కదా, దేవుడికైనా వినపడాలి అని అలా కొడతా. నా కోరికలు విని తీరుస్తాడు అని ఆశ.
ఇంతకీ మీ పేరు చెప్పలేదు, మీ గురించి కూడా ఏమీ చెప్పలేదు. సీత బస్టాప్ వచ్చే వరకు రమణ వివరాలు తెలుసుకుంది. స్టాప్ రాగానే సరే అండి, మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోయింది. రమణకి తనతో మాట్లాడుతూ ఉంటే టైం తెలియలేదు. ఎప్పుడూ ఎవరితోనూ ఇలా అనిపించలేదు. మరుసటి రోజు మిస్ అవ్వకూడదు అని పది నిమిషాల ముందే బస్టాప్ చేరుకున్నాడు. ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. అప్పుడే చూస్తుండగా నల్ల రంగు టీషర్ట్ మరియు జీన్స్ వేసుకుని వచ్చింది. యథావిధిగా మళ్ళీ మొబైల్ తీసి టైప్ చేయడం, సీత మాట్లాడడం జరుగుతూ ఉంది. బస్లో పక్కన కూర్చొని అలా మాట్లాడుతూ ఉండిపోయాడు. బస్టాప్ వచ్చే ఐదు నిమిషాల వరకు రమణ ధైర్యం చేసి సీత నీ వాట్సాప్ ఇస్తావా అని అడిగాడు. సీత ఏమీ ఆలోచించకుండా నెంబరిచ్చింది. ఆ రోజు నుండి రోజు రాత్రి చాటింగ్ చేస్తూ ఉదయం బస్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇద్దరు బాగా దగ్గర అవుతున్నారు. సీత, ఏరా ఇవాళ ఏంటి బాగా రెడీ అయ్యావు, అమ్మాయి కోసమా అని ఏడిపించటం. రమణ, అలా అయితే నిన్ను రోజు ఎవడో ఒకడు ప్రపోజ్ చేస్తూనే ఉండాలి అని రమణ అనటం, సీత కొంచెం సిగ్గుపడడం, ఇవన్నీ మామూలు అయిపోయాయి ఇద్దరికీ. ఒక్కోసారి ఆదివారాలు కలిసి సినిమాకు వెళ్ళడం, బయటకు వెళ్ళి రెస్టారెంట్లో తినడం కూడా చేస్తున్నారు. రమణకి సీతతో మాట్లాడకపోతే ఏదో వెలితిగా అనిపిస్తుంది. సీత కూడా ఇవాళ ఏంటి మెసేజ్ పెట్టలేదు అని అడిగే చనువు వచ్చింది. ఒక రెండు నెలలు అలా గడిచాయి. ఒకరోజు రమణ బస్టాప్లో ప్రతిరోజులాగే సీత కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ ఇంత టైం అయినా ఇంకా రాలేదు. సీతకి ఫోన్ చేశాడు. అది స్విచ్ ఆఫ్ అయ్యింది. ఏం చేసేది లేక ఆఫీస్కి వెళ్ళాడు. కానీ ఆఫీస్లో కూడా వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ ఉన్నాడు. అయినా సీత స్పందించట్లేదు. దాదాపు నాలుగు రోజులు గడిచాయి. సీత ఎక్కడికి వెళ్ళిందో, ఏం చేస్తుందో ఏమీ రమణకి అర్థం కాలేదు. ఫోన్లో స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఆఫీస్కి వెళ్ళిన ఆలోచనలు అన్నీ సీత దగ్గరే ఉన్నాయి. రోజు బస్లో ఒంటరిగా వెళ్తుంటే ఏదో తెలియని బాధ. గుండె లోపలికి ఎవరో వచ్చి ఒక పెద్ద గుణపంతో కొట్టినట్టు, తెలియని మనిషి వచ్చి గుండెలోని సగభాగం దోచేసినట్టు ఉంది రమణకి. నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. ఐదో రోజు బస్టాప్లోకి నడుస్తూ వెళ్తుండగా రమణ అప్పటికే వచ్చి నుంచున్న సీతని చూశాడు. రమణకి ఒక్కసారిగా లోపల వెయ్యి సముద్రాల అలలు తన బాధని ఒక్కసారి తుడిచేసినట్టు అనిపించింది. వెలిగిన ముఖంతో సీత దగ్గరికి వచ్చి మొబైల్లో టైప్ చేయడం మొదలుపెట్టాడు. సీత చూసి, హలో, నేను ఇయర్ రింగ్ ఎయిడ్ పెట్టుకున్నా చూడు అని తన చెవి దగ్గర ఉన్న జుట్టుని వెనక్కి తీసి అవి చూపించింది. హో, అవి బాగు చేశారా? అసలెందుకు రాలేదు నువ్వు? ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, వాట్సాప్లో రిప్లై లేదు, అసలేమైంది? ఇంతలో బస్సు వచ్చిందని ఇద్దరూ ఎక్కి పక్క పక్కన కూర్చున్నారు. సీత జరిగిందంతా చెప్పడం ప్రారంభించింది. ఇంట్లో ఊరు వెళ్ళాలి అని మా అమ్మమ్మ ఊరికి తీసుకెళ్లారు. ఎందుకు అని అడిగితే నాకు పెళ్లి చూపులు అని చెప్పారు. నేను షాక్ అయ్యా. కానీ ఏం చేస్తాం, సర్లే అని వెళ్ళి పెళ్లి చూపులకు రెడీ అయ్యాను. కానీ మళ్ళీ వాళ్ళకి ఏదో అయ్యింది అని మొదటి రోజు రాలేదు. మళ్ళీ రెండో రోజు కూడా అలాగే రెడీ అయ్యాను. ఇక టైం ఎక్కడిది, నాకేమో ఓపిక లేదు, ఇంట్రెస్ట్ కూడా పోయింది. అందుకే ఏమీ ముట్టుకోలేదు. ఏమీ అనుకోకు రెస్పాండ్ అవ్వలేదని, నేను ఉన్న పరిస్థితి అలాంటిది. రమణ అంతా విని ఇంతకీ పెళ్లి వాళ్ళు రావటం, వాళ్ళు ఏమన్నారో అవేం చెప్పలేదు అని ఉత్సుకతతో అడిగాడు. కుదరలేదు రమణ సంబంధం అంతా వేస్ట్ అయింది. ఐదు రోజులు హడావిడి చేశారు, లాస్ట్లో వద్దు అనేశారు వాళ్ళు. రమణకి చాలా ఆనందంగా అనిపించింది ఆ మాట విని. ఈలోపు బస్టాప్ వచ్చేసింది. సీత దిగి వెళ్ళిపోయింది. రమణ ఆఫీసులో ఆలోచనలతో సతమతం అవుతున్నాడు. ఒకవేళ ఈసారి వచ్చే సంబంధం ఓకే అయితే ఎలా? ఆ రోజు మొత్తం అవే ఆలోచనలతో ఆఫీస్లో తర్జన భర్జన పడుతున్నాడు. ఆఫీస్ అయిన వెంటనే రాత్రి రూమ్కి వెళ్ళి సీతకి కాల్ చేశాడు. హలో సీత, ఫ్రీయేనా? హా చెప్పు చెప్పు, తిన్నావా? తిన్నాను, నువ్వు తిన్నావా? తిన్నాలే రమణ బాబు. ఏంటి ఫోన్ చేశావు? అదే ఎందుకు సంబంధం కలవలేదో తెలుసుకుందామని. అసలు ఎందుకు ఒప్పుకోలేదు నిన్ను? వాళ్ళకి నాకు ప్రాబ్లం ఉంది అని ముందే చెప్పారు. కానీ ఆ టైంకి నా ఇయరింగ్ ఎయిడ్ లేదు. నాతో మాట్లాడడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత ఇయరింగ్ ఎయిడ్ మళ్ళీ ఎలాగోలా తెచ్చారు. అప్పుడు బాగానే అయ్యింది. కానీ ఎక్కువ కావాలి, మీ అమ్మాయికి తక్కువ ఉంది అనుకున్నాం చెవుడు, కానీ చాలా ఎక్కువ ఉంది అన్నారు. ఇక నచ్చలేదు నాకు అలా అనేసరికి. వెళ్ళి అమ్మా నాన్నలకి చెప్పాను. ఇక వద్దు అన్నారు. చాలా ఇంకా కట్నం ఎంత, అబ్బాయి ఏం చేస్తాడు, ఏ నక్షత్రం, ఈ సోది కూడా అడుగుతావా? లేదు లేదు సీత, నేనేమీ అడగను. నిజం చెప్పనా రమణ, చిన్నప్పటి నుండి అందరూ జాలిగా చూసేవారు, లేకపోతే ఏడిపించేవారు. ప్రతిసారి నాకు లోపమున్నట్టు గుర్తు చేస్తూనే ఉండేవారు. కానీ నీతో ఉంటే నాకు అలా అనిపించడం లేదు ఎప్పుడు. నాకు ఇయరింగ్ మిషన్ ఉన్నాక ఈ ఏడిపించడాలు తగ్గాయి. కానీ ఇంకా కొంచెం జాలిగా చూసేవారు. కానీ నాకు అవేమీ లేనప్పుడు కూడా నువ్వు నాతో జోకులు వేశావు, ఏడిపించావు, నవ్వించావు. నాకు వినపడకపోయినా అస్సలు నన్ను ఎప్పుడూ అలా చూడలేదు.
నీతో ఉంటే నాకు అలా ఎప్పుడూ అనిపించదు రమణ. సరేలే, నా కర్మ అంతా. రేపు కలిసి మాట్లాడుకుందాం. నాకు పని ఉంది. Good night. రమణకి చాలా ఆనందంగా అనిపించింది. కానీ బాధగా కూడా అనిపించింది సీత చెప్పింది విని. మరుసటి రోజు ఉదయం గుడికి తెల్లవారుజామున వెళ్ళి దండం పెట్టుకొని బస్ స్టాప్కి వచ్చాడు. కానీ ఆ రోజు కొంచెం సేపు లేట్గా వచ్చింది సీత. ఇద్దరు బస్ రాగానే వేచి లాస్ట్ సీట్లో కూర్చున్నారు. సీత రమణ బొట్టు పెట్టుకోవడం, తల అంటుకోవడం చూసి ఏంటి స్పెషల్ ఇవాళ అని అడిగింది. రమణ తన బ్యాగ్లో నుండి ఒక గ్రీటింగ్, ఒక రోజా పువ్వు తీసి తనకు ఇచ్చాడు. తన చెవులకి ఉన్న ఇయర్ రింగ్ మిషన్ తీసేశాడు. సీతకేమీ అర్థం కావట్లేదు. అప్పుడు రమణ తన సైగలతో చేతులు గుండెల మీద పెట్టి సీత వైపు చూపించాడు. సీతకి అర్థమైంది రమణ ప్రపోజ్ చేస్తున్నాడు అని. అప్పుడు గ్రీటింగ్ తీసి తన చేతిలోకి ఇచ్చాడు. దాంట్లో ఇలా రాసి ఉంది. సీత, నాకు నీతో మొదటి రోజు మాట్లాడినప్పటి నుండి ఇష్టం ఏర్పడింది. నీతో ఉంటే ఏదో నా ఇంటికి నేను వచ్చినట్టు ఉంటుంది. నీతో ఎప్పుడూ నిజాలు చెప్పాలి అనిపిస్తుంది. నాకు నీ లోపం వల్ల నాకు ఇంకా ఎక్కువ అందంగా కనిపించావు. అందుకే నేను దానిని లోపమే అని అనలేదు. ఎప్పటికీ అనిపించదు కూడా. ఆ రోజు నువ్వు రాకపోతే ఏదో కోల్పోయాను అన్న భావన గురించి చెప్తుంటే నా గుండె గట్టిగా కొట్టుకుంటుంది, నువ్వు లేకుండా ఎలా ఉండడం అని. అందుకే చెప్పేస్తున్నా, మనం పెళ్లి చేసుకుందామా? తెలుసు కంగారుగా చెప్పేశా అని, కానీ నాకు భయం వేసింది, నాకు మళ్ళీ ఆ అవకాశం రాదేమో అని. అందుకే చెప్పేశా. I love you Sita. Bus stop వచ్చింది. సీత బస్ దిగిపోయింది. ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయింది. కానీ రమణకి ఆ రోజు ఏమీ తోచలేదు. ఆఫీస్లో మొబైల్ వంక చూస్తూనే ఉన్నాడు. కానీ ఫోన్ రాలేదు. ఫోన్ చేసే ధైర్యం లేదు, ఏమంటుందో అని. ఆఫీస్ నుండి రూమ్కి వచ్చేశాడు. అయినా ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలేదు. రాత్రి పన్నెండు దాకా అలాగే ఉన్నాడు. నిద్ర పట్టట్లేదు. సరిగ్గా సీత ఫోన్ చేసింది. హలో సీత, ఇంకా పడుకోలేదా? నిద్ర పట్టట్లేదు సీత. ఎందుకు? ఏమంటావో అని. నాకు మనసు ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఇప్పటిదాకా ఎవరు నాతో అలా అనలేదు. నేనంత బాగుంటా అని అమ్మ తప్ప ఎవరూ చెప్పలేదు. నువ్వు అలా చెప్పేసరికి ఏం అనాలో అర్థం కాలేదు. నువ్వు కూడా నాకు చాలా ఇష్టం రమణ. కానీ నాలాంటి చెవిటి దానికన్నా మంచి అమ్మాయి వస్తుంది నీకు అనుకున్నా. నిజం చెప్పు, ఇదంతా జాలితో అనట్లేదు కదా? జాలి ఉంటే సహాయం చేస్తాను గాని ప్రేమించను సీత. జాలి అయితే ప్రతిసారి నీ లోపం గురించి మాట్లాడేవాడిని. కానీ నాకు అవేం గుర్తురావు నీతో ఉంటే.
నువ్వుంటే చాలు అనిపిస్తుంది నాకు. Thanks Ramana. I love you అని కన్నీళ్లు పెట్టుకుంది సీత. హే ఎందుకు కన్నీళ్ళు? ఎప్పుడూ నీతో నేనుంటా. ఇది నా ఒట్టు అనుకో. సర్లే సెంటిమెంట్ అయిపోయింది. రేపు మళ్ళీ కలుసుకోవాలిగా. ఇంకా బస్లోనే కాక జీవితాంతం అంతా ప్రయాణించాలి. Good night see you. ఇద్దరూ ఫోన్ కట్టేసినా ఇద్దరికీ ఆనందంతో నిద్రపట్టలేదు. సమాప్తం.